నాలుగు రోజుల పాటు కుప్పంలో పర్యటించనున్న నారా భువనేశ్వరి ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో నియోజకవర్గం ప్రజలను నేరుగా కలుసుకోనున్న నారా భువనేశ్వరి నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో పర్యటించి చంద్రబాబుని గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలపనున్న నారా భువనేశ్వరి నాలుగు మండలాల్లో మహిళలతో ముఖాముఖి నిర్వహించనున్న భువనేశ్వరి గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం నియోజకవర్గంలోని రెండు బూతులు పైఫల్యం, కంచిబందాపల్లిని దత్తత తీసుకొనున్న నారా భువనేశ్వరి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అధిక మెజార్టీ వచ్చిన బూతులను దత్తత తీసుకుని అభివృద్ధి చేస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చిన భువనేశ్వరి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా శిక్షణ పొందిన మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేయనున్న నారా భువనేశ్వరి.
సంబంధించిన వివరాలు తెలియజేయటం కోసం ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. భువనేశ్వర్ గారు ఎలక్షన్ ముందు వచ్చి కూడా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి తరఫున క్యాంపెయిన్ చేయటం జరిగింది. దాంట్లో భాగంగా ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ నేను అండగా ఉంటాను, ముఖ్యమంత్రిగా ఆయన ఉదయం తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర మధ్య ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఇక్కడ కుప్పం టౌన్లో ప్రారంభించడం జరుగుతుంది. దాంట్లో మహిళలకి రకరకాల అంశాల మీద అది కుట్టు శిక్షణకు సంబంధించిన కేంద్రం ఆల్రెడీ ప్రారంభమై ఉంది. అదే కాకుండా ఇంకా కొత్త అంశాల మీద వాళ్ళకి శిక్షణ ఇచ్చి లోన్స్ ఇప్పించి ఉపాధి కల్పించే విధంగా కూడా ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పనిచేస్తుంది అనేది మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే తర్వాత ఎన్ కొత్తపల్లి గ్రామంలో మళ్ళీ మహిళలతో ముఖాముఖి అక్కడ సమస్యలు తెలుసుకోవటం, వాటికి సంబంధించి అన్ని కార్యక్రమం మాట చెప్పినట్టుగా కుప్పం పర్యటనకి భువనేశ్వర్ గారు రాబోతున్నారు. ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ నాలుగు తారీఖుల్లో భువనేశ్వర్ గారు కుప్పంలో పర్యటించనున్నారు. దాంట్లో భాగంగా ఇరవై మూడవ తారీఖు పన్నెండు గంటల పదిహేను నిమిషాలకి ఇక్కడ కమ్మగుట్లపల్లి దగ్గర మేడం గారిని రిసీవ్ చేసుకోవటం జరుగుతుంది. బెంగళూరు ఎయిర్పోర్ట్లో దిగి మేడం గారు ఇక్కడికి రావటం జరుగుతుంది. తర్వాత కమ్మగుట్లపల్లిలో ఎవరైతే మహిళలు ఉన్నారో
క్లియర్ చేయడానికి మనం గ్రీవెన్సెస్ అనేది పెట్టుకుంటూ చాలా వరకు క్లియర్ చేస్తూ వెంటనే దాని మీద అన్నీ కూడా యాక్షన్స్ అప్పటికప్పుడే తీసుకునే విధంగా కూడా జరుగుతున్నాయి. కాబట్టి చాలా కుప్పంలో చాలా గొప్పగా కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకుపోతున్నాం. మేడం గారు రావడం చాలా సంతోషం. మేమందరం కూడా మన కుప్పం ప్రజలందరి తరఫున మేడం గారికి స్వాగతం తెలియజేస్తూ నాలుగు రోజుల పర్యటన దిగ్విజయం చేయాల్సిందిగా అందరినీ పేరు పేరున కోరుతున్నాం. అందరికీ నమస్కారాలు.